పోలీస్ దగ్గరకు పోదాం డాడీ.
అప్పుడప్పుడు పదిహేను మందికి పిలిపించారు. పదిహేను మంది మేము జమ కావాలని చెప్పి అట్లా పిలిపించారు. అప్పుడప్పుడు
హైదరాబాద్ వచ్చేది.
ఆయన స్వయంగా హోమ్ మినిస్టర్ ఉన్నాను, ఏం జరుగుతుందో.
వస్తుంది వస్తుంది.
పెట్టింది కాబట్టి కొంతమంది హౌస్ అరెస్ట్ చేసి పై అధికారుల ఆదేశం ఉంది. దాన్ని చూపించారు.
జోగురామన్న గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అప్రజాస్వామికంగా, అన్యాయంగా, గుండాయిజంతో ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. మేము రేవంత్ రెడ్డి గారిని ఈరోజు ఒకటే సవాల్ చేస్తున్నాం, అసలు మా పార్టీ, మా రాష్ట్ర పార్టీ నాయకత్వం చలో హైదరాబాదు పిలుపు ఇవ్వకున్నా నువ్వు భయపడి ఈరోజు ఎక్కడికక్కడ రాష్ట్రమంతటా బీఆర్ఎస్ సైన్యాన్ని, బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నావు చెప్పి అడుగుతున్నాం. నీకు బీఆర్ఎస్ పార్టీ అంటే, కేసీఆర్ అంటే ఎందుకు ఇంత భయం? మేము పిలిపించుంటే ఇప్పటికి హైదరాబాద్లో మొత్తం రాష్ట్రం అంతా జమ అయ్యేది. నువ్వు ఎందరు మంది పోలీసులు పెట్టినా ఏం పెట్టినా మేము అనుకుంటే, మా పిలిపే ఉంటే నువ్వు మమ్మల్ని ఆపలేవు బిడ్డ రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను వారికి తెలియజేస్తా ఉన్నా. అరెస్ట్ చేస్తూ నాతో పాటు మా జిల్లాలో కూడా పోలీస్ స్టేషన్లలో పెట్టినటువంటి అప్రజాస్వామికం, మా పిలుపు లేకున్నా మీరు భయపడి మా మా అందరిని అరెస్ట్ చేసిండ్రో ఇప్పుడు విడుదల చేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఇలా గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, నువ్వు పట్టపగలు దొరికిన దొంగవు కాబట్టే నీకు అన్ని దొంగ చూపులే ఉంటాయి. దొంగ ఎట్లా వ్యవహరిస్తారో దొంగలకే నువ్వు టీం లీడరు కాబట్టి నీకు దొంగల గురించి, రౌడీల గురించి, రౌడీయిజం గురించి ఆనాడు తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా హైదరాబాద్ నుంచి కరీంనగర్ వెళ్తే తెలంగాణ వాదులపైన తుపాకులతోటి దాడులు చేసింది నువ్వు బిడ్డ రేవంత్ రెడ్డి గారు. అందుకొరకే నువ్వు గుండాయిజానికి ప్రతినిధివి. కానీ నిజంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ఈ రాష్ట్రంని శాంతియుతంగా ఉంచుదామనేటటువంటి ఆలోచన నీకు లేదనేది దీన్ని బట్టి స్పష్టమవుతుంది. నీ పదవిని కాపాడుకోవడానికి ఇలా మా మా వాళ్ళు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? నువ్వే అంటున్నావు. ఇలా సెం ఇలా మా మా శంభీపూర్ రాజు కానీ మా నాయకులందరూ అదే అడుగుతున్నారు. నిజంగానే అరెకపూడి గాంధీ గారు బీఆర్ఎస్ పార్టీ అయితే కాండువా కప్పలేదా, నువ్వే కప్పలేదా? నీకేమైనా సిగ్గు, శరము, మానము, లజ్జ ఉందా రేవంత్ రెడ్డి గారు? ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ చేతుల మీదుగా కండువా కప్పి మేము ఇలా ప్రతిపక్ష నాయకునికే ఇచ్చినాం కదా అని మాట్లాడితే సిగ్గు లేదా? అసలు ఒక ముఖ్యమంత్రిగా ఉండే అతనికి నైతిక హక్కు ఉందా? అసలు ముఖ్యమంత్రిగా చెప్పుకుంటే తెలంగాణ ప్రజల యొక్క సిగ్గు సిగ్గుపోతుంది, తల వంచుకునే పరిస్థితి ఇలా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా అర్థం చేసుకో. ఇలా నిన్న ఒక్క తప్పుతోటి ఇలా రాష్ట్రం అంతా కూడా ఎట్లయిపోయింది, అల్ల కల్లోలం అయిపోయింది. నువ్వు పోలీసులని పెట్టి పోలీసుల పహరాలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఎన్ని రోజులు కాపాడుతావు?
ఎన్ని రోజులు మమ్మల్ని కంట్రోల్ చేస్తావు? కానీ మాకు పోలీసు పహారా అవసరం లేదు, మాకు ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి అవసరం. ఈ రాష్ట్రం యొక్క శ్రేయస్సును కోరినటువంటి కేసీఆర్ గారు, మేము ఎప్పుడు దాడులకు ప్రతిదాడులు చేయం, మేము శాంతియుతంగానే పోయే ప్రయత్నం చేస్తాం. కానీ ఇంకా మా మీద దాడులు ఇట్లనే కొనసాగితే ప్రతి దాడులు కూడా ఉంటాయని చెప్పి రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాను.